H N Zodiac Stories ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కన్యారాశి వారికి అక్టోబర్ ఇరవై ఐదు నుండి ముప్పై వరకు ఏ విధమైన ఫలితాలు కనబరుస్తాయో విశ్లేషిద్దాం. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. మీ రాశి వారికి ప్రత్యేకంగా చెప్పబోయే శుభసూచనలు మరియు గ్రహ ప్రభావాలు తెలుసుకోండి. సారాంశం: ఈ ఆరు రోజులు కన్యారాశి వారికి మిశ్రమ ఫలితాలు ఇస్తాయి. కానీ చివరి రెండు రోజుల్లో శుభపరిణామాలు ఎక్కువగా కనిపిస్తాయి. బుధగ్రహం మీ రాశిపై శుభదృష్టి ఉంచగా చంద్రుడు పంచమ స్థితిలో ఉండటం వల్ల ఆర్థికపరమైన అభివృద్ధి మొదలవుతుంది. అయితే మొదటి రెండు రోజుల్లో మానసిక ఆందోళనలు, చిన్న విభేదాలు ఉండే అవకాశముంది. ధనలాభాలు, ఆర్థిక పరిస్థితి. కన్యారాశి వారికి ఈ వారం ఆర్థికపరంగా కొత్త అవకాశాలు లభిస్తాయి. ఇరవై ఐదు మరియు ఇరవై ఆరు తేదీల్లో ఖర్చులు అధికమైన ఇరవై ఏడవ తేదీ నుంచి ధన ప్రవాహం పెరుగుతుంది. వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు రావచ్చు. ముఖ్యంగా మంగళుడు మీ రెండవ స్థానంలో ఉండటం వలన ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటే లాభాలు కలుగుతాయి. మీ పాత పెట్టుబడులు ఫలితాలు ఇవ్వడం మొదలవుతాయి. ఎవరికైనా అప్పు ఇచ్చి ఉంటే తిరిగి పొందే అవకాశం కూడా ఉంటుంది. కానీ ఇరవై ఐదు తేదీ నాటికి అజాగ్రత్తగా పెట్టుబడులు పెట్టకండి. ఇరవై ఎనిమిదవ తేదీ తరువాత సూర్యుడు లాభస్థానంలోకి ప్రవేశించడం వల్ల ఆర్థిక స్థిరత్వం సాధ్యమవుతుంది. వ్యాపార రంగంలో ఉన్నవారికి కొత్త ఆర్డర్లు వస్తాయి. వాణిజ్య సంబంధాలు పెరుగుతాయి. భాగస్వామ్య వ్యాపారాల్లో చిన్న విభేదాలు వచ్చినా వాటిని మీరు సహనంతో పరిష్కరించగలరు. కుటుంబ జీవితం. ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో కుటుంబ విషయాల్లో చిన్న గందరగోళాలు చోటు చేసుకోవచ్చు. అనవసరమైన వాదనలు చెయ్యకుండా మౌనం పాటిస్తే శాంతి నెలకొంటుంది. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో గృహ సంబంధ సౌఖ్యం పెరుగుతుంది. ఇంటిలో ఒక శుభకార్యం గురించి చర్చలు మొదలయ్యే అవకాశముంది. పిల్లలతో ఆనందకర సమయాలు గడుపుతారు. పెద్దవారి ఆశీర్వాదాలు మీకు శుభం తీసుకొస్తాయి. దంపతుల మధ్య ఉన్న తాత్కాలిక విభేదాలు తగ్గిపోతాయి. దేవతా అనుగ్రహం. ఈ వారం కన్యారాశివారు శ్రీ బుద్ధి గణపతి లేదా శ్రీ విష్ణు స్వామిని పూజించడం చాలా మేలుగా ఉంటుంది. బుధగ్రహం శాంతి కోసం పచ్చరత్నం ఎమరాల్డ్ ధరించటం లేదా పచ్చ వస్త్రధారణ చేయడం శుభప్రదం. శుక్రవారం రోజున తులసీ దళంతో శ్రీ మహావిష్ణువుని పూజించడం ద్వారా మానసిక ప్రశాంతత, ఆర్థిక లాభం కలుగుతుంది. జీవిత పాఠం. ఈ వారం ఆలోచించి ఆచరండి. బుధుడు మీ రాశి అధిపతి కాబట్టి మీరు చేసే ప్రతి నిర్ణయం బుద్ధితో ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు సమస్యలు తెచ్చుతాయి. మితమైన మాటలు, మృదువైన ప్రవర్తన మీకు గౌరవాన్ని తెస్తాయి. సంక్షిప్త ఫలితం. ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలు ధన ఖర్చులు పెరుగుతాయి. మానసిక ఒత్తిడి, కుటుంబంలో చిన్న విభేదాలు. పూజ, ధ్యానం ద్వారా శాంతి లభిస్తుంది. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలు ఆర్థిక లాభాలు మొదలు. ఓం దేవతాకృప లభిస్తుంది. దంపతుల అనురాగం పెరుగుతుంది. ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలు చాలా శుభరోజులు. ఉద్యోగంలో పురోగతి, వ్యాపారంలో లాభం, శుభ సమాచారం అందే అవకాశం. మధుమేహం.
హెల్త్. ఈ ఆరు రోజుల్లో ఆరోగ్యం విషయంలో కొంత జాగ్రత్త అవసరం. ముఖ్యంగా ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో మానసిక ఒత్తిడి వల్ల తలనొప్పి, నిద్రలేమి, జీర్ణ సంబంధ సమస్యలు వచ్చే అవకాశముంది. ఆహారంలో సమతుల్యత పాటించండి. మధుమేహం, రక్తపోటు ఉన్నవారు నియమంగా మందులు తీసుకోవాలి. ఇరవై ఏడవ తేదీ నుండి ఆరోగ్యం క్రమంగా మెరుగుపడుతుంది. చంద్రుడు పంచమ స్థితిలో ఉండటం వల్ల శరీర శక్తి పెరుగుతుంది, ఉత్సాహం వస్తుంది. మానసిక ప్రశాంతత కోసం ప్రతిరోజు ఓం నమో నారాయణాయ అనే మంత్రం నూట ఎనిమిది సార్లు జపించండి. ముప్పైవ తేదీ నాటికి శరీరంలో లేత ఉత్సాహం, పాజిటివ్ ఎనర్జీ అనిపిస్తుంది. అనవసర ఆందోళనలు తగ్గించుకోండి. అవే నిజానికి ఆరోగ్యానికి ప్రధాన శత్రువు. విద్య, ఎడ్యుకేషన్. విద్యార్థుల పట్ల ఈ వారం శుభ ఫలితాలనిస్తుంది. మొదట్లో దృష్టి తారుమారయ్యే అవకాశమున్నా ఇరవై ఏడవ తేదీ తరువాత చదువుపై కేంద్రీకరణ పెరుగుతుంది. బుధుడు శుభస్థితిలో ఉండటం వల్ల బుద్ధి, మేధస్సు బలపడుతుంది. ఉన్నత విద్యలో ఉన్నవారు కొత్త విషయాలు నేర్చుకోవడంలో ఆసక్తి చూపుతారు. విదేశీ విద్యా అవకాశాలు వెతుకుతున్న వారికి సానుకూల సూచనలు కనిపిస్తాయి. గురువారం రోజున గణపతికి పూజ చేస్తే విద్యలో విజయాలు సాధ్యం. ఉద్యోగం, కెరియర్ అండ్ ప్రొఫెషన్. ఈ వారం ఉద్యోగ జీవితంలో క్రమంగా మెరుగుదల ఉంటుంది. ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో కార్యాలయంలో ఒత్తిడి, సహోద్యోగులతో చిన్న అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశముంది. కానీ మీరు మృదువైన ప్రవర్తనతో వాటిని సర్దుబాటు చేసుకోగలరు. ఇరవై ఏడవ తేదీ నుంచి పనిలో వేగం పెరుగుతుంది. మీ ప్రతిభను గుర్తించేవారు వస్తారు. ఉన్నతాధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో పదోన్నతి లేదా కొత్త ప్రాజెక్టు ప్రారంభం వంటి శుభవార్తలు రావచ్చు. ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న వారికి ఈ వారం శుభసూచనలతో నిండినది. ముఖ్యంగా ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో ఇంటర్వ్యూలు లేదా ఆఫర్ లెటర్లు రావచ్చు. స్వయం ప్రతిపత్తితో పనిచేసేవారికి కొత్త కాంట్రాక్ట్లు, వ్యాపార ఒప్పందాలు వస్తాయి. ప్రేమ దాంపత్య జీవితం. కన్యారాశివారు ప్రేమ విషయాల్లో ఈ వారం కొంత జాగ్రత్తగా ఉండాలి. ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో అపార్థాలు, అనుమానాలు రావచ్చు. ఈ రోజుల్లో భావోద్వేగ నిర్ణయాలు తీసుకోవద్దు. ఇరవై ఏడవ తేదీ తరువాత పరిస్థితులు మెల్లగా మెరుగుపడతాయి. పాత మనస్పర్ధలు తగ్గిపోతాయి. ప్రేమలో ఉన్నవారు ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి కొత్త స్థాయికి సంబంధాన్ని తీసుకువెళ్లే అవకాశముంది. వివాహ యోచనలు, పెద్దల అనుమతి లభించే సూచనలు ఉన్నాయి. వివాహితులు అయితే ఈ వారం చివర్లో కుటుంబంలో మమకారం, పరస్పర గౌరవం పెరుగుతుంది. ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో దంపతుల మధ్య సాన్నిహిత్యం, ఆనందం ఎక్కువగా ఉంటుంది. ఆధ్యాత్మిక మార్గం అండ్ మనశ్శాంతి. ఈ వారం ఆధ్యాత్మిక దృక్కోణం పెరుగుతుంది. బుధవారం లేదా శుక్రవారం రోజున శ్రీ మహావిష్ణువుని నామస్మరణ చేయడం లేదా తులసి ఆరాధన చేయడం వలన మనశ్శాంతి లభిస్తుంది. పరమాత్మ నమ్మకం మీలో విశ్వాసాన్ని పెంచుతుంది. చిన్న తప్పులు జరిగినా ఆత్మనింద కాకుండా సవరణ దిశగా వెళ్ళండి. ఇరవై ఐదు, ఇరవై ఆరు మానసిక ఒత్తిడి, ప్రేమలో అపార్థాలు. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఉద్యోగంలో పురోగతి, విద్యలో విజయం. ఇరవై తొమ్మిది, ముప్పై ఆరోగ్యం బాగుపడుతుంది, కుటుంబం సంతోషంగా ఉంటుంది.
గ్రహస్థితి విశ్లేషణ, ప్లానెటరీ పొజిషన్ అనాలిసిస్. ఈ వారం గ్రహాల కదలికలు కన్యారాశివారిపై ప్రభావవంతంగా ఉంటాయి. బుధుడు మీ రాశి అధిపతి శుభస్థానంలో ఉన్నాడు. ఇది మాటలలో చాతుర్యం, బుద్ధిశక్తి, నిర్ణయాలలో స్పష్టత ఇస్తుంది. చంద్రుడు పంచమ స్థితిలో ఉన్నందున ఆర్థిక లాభాలు, కుటుంబ సంతోషం దక్కుతాయి. శుక్రుడు లాభస్థానంలో సంచరిస్తుండటంతో మహిళలకు సంబంధించిన వ్యాపారాలు, సౌందర్య రంగం, వస్త్ర వ్యాపారాలలో విజయాలు సాధ్యమవుతాయి. అయితే కుజుడు, మంగళుడు రెండవ స్థానంలో ఉండటంతో మాటల్లో కొంచెం కోపం రావచ్చు. మీ మాటల వల్ల ఇతరులు బాధపడే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త అవసరం. శని ధనస్థానంలో ఉన్నందున క్రమశిక్షణతో పనిచేస్తే ఆర్థిక స్థిరత్వం కలుగుతుంది. రాహుకేతు ప్రభావం కారణంగా కొన్నిసార్లు మనసు అస్థిరంగా ఉండవచ్చు. పూజా పఠనాలు ఆ ప్రభావాన్ని తగ్గిస్తాయి. దేవతా అనుగ్రహం. ఈ వారం కన్యారాశివారిపై శ్రీ మహాలక్ష్మీదేవి మరియు విష్ణుస్వామి ఆశీర్వాదం విస్తరిస్తుంది. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో లక్ష్మీదేవికి దీపారాధన చెయ్యడం ఎంతో మంగళప్రదం. శుక్రవారం రోజున ఐశ్వర్యలక్ష్మీ స్తోత్రం లేదా శ్రీ సూత్రం చదవడం వలన కుటుంబంలో శ్రేయస్సు వస్తుంది. బుధవారం రోజున శ్రీ విష్ణువుని తులసి ఆకులతో పూజించడం, పచ్చవస్త్రం ధరించడం లేదా పచ్చపూలతో దీపం వెలిగించడం ద్వారా బుధగ్రహం శాంతి పొందవచ్చు. డైమండ్ అదృష్టరత్నాలు, రంగులు, లక్కీ జెమ్స్టోన్స్ అండ్ కలర్స్. అదృష్టరత్నం పచ్చరత్నం, ఎమెరాల్డ్. దీన్ని బుధవారం రోజున పంచలోహ ఉంగరంలో ధరించడం మంచిది. అదృష్ట రంగులు పచ్చ, నీలం మరియు తెలుపు. ఈ రంగులు ఈ వారం మీకు శాంతి, విజయం, ధనలాభం అందిస్తాయి. అదృష్ట సంఖ్య ఐదు. అదృష్ట దిశ తూర్పు. దానం, పరిహారాలు. గ్రహ దోషాల ప్రభావాన్ని తగ్గించడానికి మరియు శుభఫలాలు పెంచుకోవడానికి ఈ వారం చెయ్యదగిన దానాలు. వన్. బుధవారం రోజున పచ్చపళ్ళు, ఆకుకూరలు, పచ్చ మినుములు దానం చెయ్యండి. టూ. శనివారం రోజున నల్ల ఎర్ర జొన్నలు లేదా నల్ల తిల్లు దానం చేస్తే శని ప్రసన్నుడవుతాడు. త్రీ. శుక్రవారం రోజున మహిళలకు వస్త్రదానం చెయ్యడం అత్యంత మంగళప్రదం. ఫోర్. పేద విద్యార్థులకు పుస్తకాలు, పెన్లు ఇవ్వడం ద్వారా బుధగ్రహ అనుగ్రహం లభిస్తుంది. బర్య ధ్యానం, ఆధ్యాత్మిక సూచన. ఈ వారం కన్యా రాశివారు తమ మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. ప్రతిరోజు ఉదయం ఓం బుద్ధాయ నమః అనే మంత్రం పదకొండు సార్లు జపించండి. ఇది మానసిక శాంతి, ధైర్యం, జ్ఞానం కలిగిస్తుంది. సాయంత్రం సమయంలో తులసి చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలు చెయ్యడం లేదా విష్ణు సహస్రనామం వినడం ద్వారా పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. శుభసూచనలు. ఈ వారం కుటుంబంలో ఒక శుభకార్యం జరగవచ్చు. కొత్త వస్త్రాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. పాత మిత్రులతో మళ్లీ కలుసుకునే సూచనలున్నాయి. పాజిటివ్ దిశలో ప్రణాళికలు సాగుతాయి. జాగ్రత్త సూచనలు. ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో కోపం, ఆవేశం నివారించండి. ఎవరి మాటలు విని వెంటనే స్పందించకండి. నెగటివ్ ఆలోచనల నుండి దూరంగా ఉండండి.
భవిష్యత్తు దిశ, ఫ్యూచర్ అవుట్లుక్. ఈ ఆరు రోజులు మీ భవిష్యత్తుకి బలమైన పునాది వేస్తాయి. బుధగ్రహం మీ పక్షంలో ఉండటం వల్ల కొత్త అవకాశాలు మీ జీవితంలోకి ప్రవేశిస్తాయి. మీ మాటలతోనే మీరు విజయాన్ని ఆకర్షిస్తారు. ఇరవై ఏడవ తేదీ నుంచి ప్రారంభమైన శుభ ఫలితాలు ముప్పైవ తేదీ తర్వాత వచ్చే చంద్రగ్రహ ప్రభావం వల్ల వచ్చే నెల కూడా మరింత శుభప్రదంగా మారుతుంది. వ్యాపారులు కొత్త భాగస్వామ్యాలు ప్రారంభించవచ్చు. ఉద్యోగస్తులు ఉన్నతాధికారుల విశ్వాసం పొందుతారు. విద్యార్థులు కొత్త అవకాశాలను గుర్తించి సఫలమవుతారు. ఇది ప్లానింగ్, దృష్టి, దృఢ నమ్మకం అవసరమైన సమయం. విజయ సూచనలు, సైన్స్ ఆఫ్ సక్సెస్. ఒక సంక్లిష్టమైన పని సులభంగా పూర్తవుతుంది. పాత సమస్య ఒకదానికి పరిష్కారం లభిస్తుంది. అనుకోని వ్యక్తి నుంచి సహాయం లభిస్తుంది. స్నేహితులు, కుటుంబ సభ్యుల నుండి మానసిక మద్దతు లభిస్తుంది. మీ తీర్మానం వల్ల ఒక కొత్త దిశలో అడుగుపెడతారు. ఈ వారం మీరు అంతర్ముఖ ధైర్యాన్ని కనుగొంటారు. అదే మీ విజయానికి మూలమవుతుంది. స్టార్ అదృష్ట సమయాలు, లక్కీ టైమ్స్. తేదీ, సమయం, ఫలితం. అక్టోబర్ ఇరవై ఏడు ఉదయం తొమ్మిది నుంచి పదకొండు, కొత్త ఆరంభాలకు ఉత్తమ సమయం. అక్టోబర్ ఇరవై ఎనిమిది మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒకటిన్నర, ఆర్థిక నిర్ణయాలకు శుభ సమయం. అక్టోబర్ ఇరవై తొమ్మిది సాయంత్రం ఐదు నుంచి ఏడు, ప్రేమ, సంబంధాల కోసం మేలైన సమయం. అక్టోబర్ ముప్పై ఉదయం ఆరు నుంచి ఎనిమిది, పూజలు, ప్రార్థనలు చేయడానికి అత్యంత శుభ సమయం. ఈ సమయాల్లో ప్రార్థన, కొత్త ఆలోచనలు, నిర్ణయాలు తీసుకోవడం వలన గ్రహాలు మీకు సహకరిస్తాయి. పింక్, మనసు, ఆత్మ సంబంధం, ఇన్నర్ బ్యాలెన్స్. కన్యా రాశివారు ఈ వారం ఆత్మశాంతి సాధించడానికి మంచి సమయం పొందుతారు. మీ లోపలి మనసులో దాచుకున్న భయాలు, అనుమానాలను విడిచిపెట్టండి. ధ్యానం, ప్రార్థన లేదా సహజ వాతావరణంలో సమయం గడపడం వలన మీరు మళ్లీ పాజిటివ్ ఎనర్జీ పొందుతారు. ప్రతిరోజు ఉదయం ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రం ఇరవై ఒక్కసార్లు జపించడం మంచిది. ఇది గ్రహదోషాలు తగ్గించి మీ ఆత్మకు ప్రశాంతత ఇస్తుంది. బెల్, జీవిత పాఠం ఈ వారం. కుదర్త్, సహనం కోల్పోవద్దు, సమయం మీకు అనుకూలమవుతుంది. ఈ వారం మీ కష్టానికి ఫలితం రానుందని సంకేతాలు స్పష్టంగా కనబడతాయి. మీపై నమ్మకముంచుకోండి. ఏదైనా విఫలమైనా అది విజయం వైపు తీసుకెళ్తుంది. దయా, వినయం, శాంతి ఇవే ఈ వారం మీ రక్షణ కవచాలు. పింక్, వచ్చే నెల సూచన, preview for next month. November నెల మొదటి వారంలో ఆర్థిక, వ్యాపార, విద్యా రంగాల్లో బలమైన మార్పులు సంభవిస్తాయి. కన్యారాశి వారికి అవకాశాలు పెరుగుతాయి, ఆదాయం స్థిరపడుతుంది మరియు కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. ఈ వారంలో చేసిన ప్రయత్నాలు వచ్చే నెలలో ఫలితంగా మారుతాయి. ఈ వారంలో చేసిన ప్రయత్నాలు వచ్చే నెలలో ఫలితంగా మారుతాయి. సిమ్, చివరి శుభ సందేశం. దేవుడి మీద నమ్మకముంచండి. మీ శ్రద్ధకు గ్రహాలు మద్దతుగా నిలుస్తాయి. ఈ వారం మీకోసం బుద్ధి, ధైర్యం, సహనం అనే మూడు పదాలు జీవిత మార్గదర్శకాలు అవుతాయి.
వి ముగింపు వాక్యం. ఇదే కన్యా రాశి వారికి అక్టోబర్ ఇరవై ఐదు నుండి ముప్పై వరకు పూర్తి జాతకం. మీకు ఈ విశ్లేషణ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి జాతకాలు తెలుసుకోవాలంటే హెచ్ఎన్ జోడియాక్ స్టోరీస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. శుభదినాలు మీవే కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.